రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది.
అంటే సెక్రటరీ అంటే ఒకటే అడిగాను మనం
అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను మన పంచాయతీ రాజ్లో, అంటే మనకి ఒక పిఠాపురంలోనే 600 620 సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద.
పిఠాపురంలోనే 620
జిల్లా మొత్తం మీద 620 సెక్రటేరియట్స్, 600 సచివాలయాలు, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు.
సచివాలయం
దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు.
దాదాపు అధికారులు మన ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇంటికి వచ్చి
వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్
వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగిందో చెప్పండి.
ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం.
వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి?
అలాగే 620 సెక్రటేరియట్స్ మొత్తం మన కాకినాడ జిల్లా మొత్తం మీద,
అలాగే 620 సెక్రటేరియట్స్ మొత్తం మన కాకినాడ జిల్లా మొత్తం
పిఠాపురంలో 120 సెక్రటేరియట్స్, ఒక్కొక్క సెక్రటేరియట్కి 50 10 మంది చొప్పున ఒక్కొక్క సెక్రటేరియట్కి.
120 సెక్రటేరియట్ సెక్రటేరియట్కి 50 10 మంది 50 10 మంది
అలాగే ఒక పిఠాపురం దాదాపు 1000 మంది పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా అదనంగా అవసరమైతే వాళ్ళతో కూర్చొని గతంలో 3 రోజులు 4 రోజులు ఇచ్చాడు, అలా కాకుండా ఈ రోజు పొద్దున 6 గంటలకు మొదలు పెడితే ఈరోజు రాత్రికి దాదాపు 100కి 100% అయిపోవాలి.
పిఠాపురం దాదాపు పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులు అదనంగా అవసరమైతే కాకుండా ఈ రోజు పొద్దున 6 గంటలకు రోజు పెడితే రాత్రికి
ఒకవేళ 1-2 ఎవరైనా లేక ఇళ్లలో లేకపోయినా ఇంకో పరిస్థితుల్లో ఉండకపోయినా రేపు అయిపోద్ది.
ఒకటో రెండు ఎవరైనా లేకపోతే ఇళ్ళలో లేకపోతే పరిస్థితులు రేపు అయిపోతుంది.
మ్యాక్సిమం రేపు పొద్దున మధ్యాహ్నం లోపు అయిపోద్ది.
మ్యాక్సిమం రేపు మధ్యాహ్నం లోపు అయిపోతుంది.
ఇది టార్గెట్ పెట్టుకున్నాం, దాని దిశగా వెళ్తున్నాం. అందుకని పొద్దున్న 6 గంటలకి ఈరోజు ప్రారంభం అయిపోయింది.
అందుకని పొద్దున
దాదాపు నేను వచ్చే టైంకి 25% అయిపోయింది ఇక్కడ.
దాదాపు నేను వచ్చే టైంకి 25% అయిపోయింది. 25% అయిపోయింది.
అదే మీరు ఊహించుకోండి,
అదే మీరు ఊహించుకోండి,
ప్రభుత్వ ఉద్యోగికి బాధ్యత ఉంటుంది. మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని డబ్బులు అడగడానికి లేదు.
బాధ్యత మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని డబ్బులు ప్రైవేట్ ఉద్యోగం
ప్రైవేట్ ఉద్యోగి మిమ్మల్ని అడగగలడు, ప్రభుత్వ ఉద్యోగి సెక్రటరీ ఉద్యోగి మిమ్మల్ని అడగలేడు.
ప్రభుత్వ ఉద్యోగ సెక్రటరీ
ఒకళ్ళు అడిగితే మీరు చేస్తుంది it will become an accountability, జవాబుదారితనం.
ఒకరు అడిగితే మీరు చేస్తారు,
పలానా ఉద్యోగి వచ్చి అడిగాడని అక్కడున్న మా కూటమి నాయకులకి ఎవరికి ఒక్కరికి చెప్పినా, లేదంటే సంబంధిత అధికారులు చెప్పినా, ఎందుకంటే మీ కష్టం అది.
జవాబుదారి ఒక్కరికి చెప్పినా లేదా సంబంధిత అధికారులు చెప్పినా, ఇంకా మీ కష్టం.
మీ ఒళ్ళు నలిగిపోయి లేదంటే మీ వెన్నెముకు వంగిపోయి రావాల్సిన వృద్ధాప్య పెన్షను దాన్ని దోచుకోవటం నిజంగా తప్పది.
నలిగిపోయి లేదంటే మీ వెన్నెముక వంగిపోయి రావాల్సిన వృద్ధాప్య వంగిపోయి రావాల్సిన
అలాంటి పరిస్థితులు ఏదైనా ఉంటే అలా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తారు నేను అంటలేదు.
అలాంటి పరిస్థితులు ఏదైనా వాళ్ళ ప్రభుత్వ
1-2 పరిస్థితులు ఏదైనా ఉంటే దాన్ని కూడా మీరు గ్రీవెన్సెస్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి.
ఒకటి రెండు పరిస్థితులు ఏదైనా ఉంటే దాన్ని కూడా మీరు గ్రీవెన్స్ కలెక్టర్ గారు జనసేన, టీడీపీ
ఎవరైనా సరే ప్రభుత్వం కోసం పనిచేసే ఎవరి దగ్గరికైనా సరే మీరు తీసుకెళ్తే దాన్ని వెంటనే దాన్ని కరెక్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఎవరైనా సరే ప్రజాప్రభుత్వం ఎవరి కోసం పనిచేసి ఎవరి దగ్గర తీసుకెళ్తే దాన్ని వెంటనే దాన్ని కరెక్ట్ చేసే బాధ్యత
ప్రతి ఎంప్లాయీ దగ్గర ఈరోజు పొద్దున్న నుంచి కనీసం 1,00,000 రూపాయలు ఉంటుంది.
ఎంప్లాయ్ ఈరోజు పొద్దు నుంచి కనీసం
ఒక కాకినాడ జిల్లాలోనే 6,000 మంది దగ్గర 1,00,000 రూపాయలు ఉంటుంది.
కాకినాడ జిల్లాలో 6,000 మంది దగ్గర
1,00,000 రూపాయలు క్యాష్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
లక్ష రూపాయలు క్యాష్ డిస్ట్రిబ్యూట్
ఇది అకౌంటబిలిటీ. ఎవరి చేతుల్లోంచి వెళ్ళదు, ఒక 100 రూపాయలు వెళ్ళదు లేదు.
అకౌంటబిలిటీ. ఎవరి చేతుల్లో
మీ ప్రతి రూపాయి మీకు మాట ఇచ్చాం, మీకు ఇంటికి వచ్చి తలుపు తట్టి మరి ఇస్తారు.
మీ ప్రతి రూపాయి మీ మాట
లేదంటే నేను వచ్చి నాలాంటి వాడు వచ్చి మీ దగ్గరికి వచ్చేస్తాను.
నేను వచ్చి
ఒక ఎమ్మెల్యేగానే చెప్తున్నాను,
ఒక ఎమ్మెల్యే కానీ
ఎవరు లేనప్పుడు.
అసలు మేమేం, మన చంద్రబాబు గారు కూడా ఒక మాట ఏం మాట్లాడుకున్నామంటే,
మేము చంద్రబాబు గారు కూడా ఒక మాట ఏం మాట్లాడుతున్నాం,
అసలు అధికారంలో వ్యవస్థని నిర్వీర్యం చేసేసారు ఈ ప్రభుత్వం.
అధికారంలో వ్యవస్థని నిర్వీర్యం చేసేసి,
ప్రభుత్వ ఉద్యోగుల్ని, వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసింది.
ప్రభుత్వ ఉద్యోగుల్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి,
మేము వ్యవస్థల్ని మళ్ళీ బలోపేతం చేయాలనుకుంటున్నాం.
మేము వ్యవస్థల్ని మళ్ళీ బలోపేతం చేయాలి.
ఆ వ్యవస్థల్ని బలోపేతం చేసే భాగంలోనే వారికి బాధ్యత ఇచ్చాం.
వ్యవస్థల్ని బలోపేతం చేసే భాగంలోనే వారికి బాధ్యత, వారి రోజు అలాగే ఐపీఎస్ కానీ
వారే ఈ రోజున మీకు ఇంటింటికి వచ్చి తిరుగుతూ ఉన్నారు. అలాగే ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, రెవెన్యూ కానీ, మీరు మనం చూసారు సివిల్ సప్లైస్.
రెవెన్యూ మీరు మనం చూసారు
సివిల్ సప్లైస్ మన జనసేన పార్టీ నుంచి వచ్చిన మనకి మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఎన్ని వేల టన్నులు పట్టుకున్నారో మీకు తెలుసు.
సివిల్ సప్లైస్ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఎన్ని వేల
ప్రభుత్వానికి చెందాల్సిన భూమి అవి, మన ప్రజలకు చెందాల్సిన రైస్ అది.
ప్రజలకు చెందాల్సిన రైస్
మేము మాట్లాడుతున్నప్పుడు అందరూ ఆ రోజు ఎంతమంది నమ్మారు ఖచ్చితంగా.
మేము మాట్లాడుతున్నప్పుడు అందరూ ఆ రోజు
కానీ ఈరోజు మేము వాస్తవంగా చూపిస్తున్నాం. మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము చూపిస్తున్నాం.
కానీ ఈరోజు వాస్తవం
గోడౌన్లో ఎంత రైస్ ఉందో చూడండి అక్కడ.
మేము చూపిస్తున్నాం. గోడౌన్లో
ఎవరి డబ్బు అది? ఎవరి డబ్బు అది?
ఎవరి డబ్బు అది? ఎవరి
ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు మీరు గోవిందరావు గారు, మన డబ్బు అది.
ఇప్పుడు మీరు అడుగుతా ఉన్నారు, మీరు గోవిందరావు, మన డబ్బు అది, మన డబ్బు అర్థమవుతుందా?
మీకు అర్థమవుతుందా? మీరు ఎవరు వ్యక్తులు నాకు అనవసరం నాకు
మీకు అర్థమవుతుందా? ఎవరి వ్యక్తులు నాకు అనవసరం.
అది. అంటే మీకు డబ్బు సంపద పెరిగితే మనం డబ్బులు ఇవ్వగలం. సంపద లేకుండా కూర్చోబెట్టి ఇండివిజువల్స్ రిచ్ అయిపోతున్నారు ఇక్కడ.
సంపద పెరిగితే సంపద లేకుండా కూర్చోబెట్టి ఇండివిజువల్స్ రిచ్ అయిపోతుంది,
వ్యవస్థల్ని చంపేస్తున్నారు, వ్యక్తులు పెరుగుతూ ఉన్నారు.
వ్యవస్థల్ని చంపేస్తున్నారు, వ్యక్తులు పెరుగుతున్నారు.
వ్యవస్థలు పెరిగి డబ్బు ఉంటే తప్ప, మీరన్న కాదు 40 కాదు 1,00,000 మంది ఉన్న డబ్బు ఇవ్వగలం.
వ్యవస్థలు పెరిగి డబ్బు ఉంటే 40 కాదు, మీరన్న 1,00,000 మంది 1,00,000 మంది డబ్బు ఇవ్వగలరు.
మేము దానికోసం పనిచేస్తున్నాం. కొంత మీరు పెద్ద మనసుతోటి మాకు మీ ఆశీర్వాదం కావాలి.
దానికోసం పనిచేస్తారు. కొంత మీరు పెద్ద మనసుతోటి
పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, దాటేయడానికి చెప్పట్లా.
పని చేయడానికి సిద్ధంగా మనస్ఫూర్తి
కానీ ఇంత అడ్డగోలుగా అవినీతి ఉందండి, ఇంత అడ్డగోలు అవినీతి ఉంది.
కానీ ఇంత అడ్డగోలుగా అవినీతి, అడ్డగోలుగా అవినీతి, ఇంత అడ్డగోలు అవినీతి.
ఒక్కొక్క చోట బరైటీస్ మైన్స్ లేవు, ఆల్మోస్ట్ నీళ్ళు ఖాళీ చేశారు కడప లాంటి చోట్ల.
ఒక్కొక్క చోట వెరైటీస్ మైన్స్ లేవు, వెరైటీస్ మైన్స్ లేవు, ఆల్మోస్ట్ ఖాళీ చేశారు, ఆల్మోస్ట్ నీళ్ళు ఖాళీ చేశారు కడపలో.
మైనింగ్ కానీ ఇసుక కానీ ఇప్పుడు తవ్వాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఎన్ని బయటపడతాయో తెలియదు.
మైనింగ్ కానీ ఇసుక కానీ ఇప్పుడు తవ్వాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
గత ప్రభుత్వం నేను చెప్పాను మీకు, ఇది విండిక్టివ్ గవర్నమెంట్ కాదు, ఇది కరెక్షన్ గవర్నమెంట్.
గత ప్రభుత్వం నేను చెప్పాను మీకు, గవర్నమెంట్ ఇది విండిక్టివ్ గవర్నమెంట్, కరెక్షన్ గవర్నమెంట్.
ఇది తప్పులు ఎవరు చేసినా కరెక్షన్ చేస్తాం తప్ప కూర్చోబెట్టి సాధించడానికి మేము లేము.
తప్పులు ఎవరు చేస్తే కరెక్షన్ చేస్తాను తప్ప
అందుకే మీరు చూస్తే మేము ఎక్కడ కూడా కూర్చోబెట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నా వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడమంటే, we are pro people, ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వం ఇది.
సాధించడానికి మేము వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నారు, we are pro people, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం.
మేము విండిక్టివ్గా ఉన్నాం మేము, దాంట్లో నేను ఎక్కువ.
విండిక్టివ్గా ఉన్నాం, దాంట్లో నేను ఎక్కువ.
కానీ అలా అని చెప్పి మీ తప్పుల్ని దాయం మేము.
కానీ అలా
ఇప్పుడు మీరు రైస్ దాచేసారు మీరు అక్కడ మీ గోడౌన్లో, దాన్ని బయటికి తీస్తాం.
తప్పుల్ని దాయం. మీరు రైస్ దాచేసారు, మీరు అక్కడ రైస్ దాచేసారు,
దానికి సంబంధించిన వ్యక్తులు మీరు తప్పు చేస్తే దాన్ని భరించండి. మరి దాంట్లో మేము there is no compromise.
మీరు భరించండి. దాంట్లో మేము there is no compromise.
ముఖ్యంగా ప్రతి చోట్ల కీలకమైంది కనీస రక్షిత మంచినీరు, కనీస సౌకర్యాలు, రోడ్లు కానీ మౌలిక వసతులు కానీ ఇవన్నీ బాగుండాలి.
ముఖ్యంగా ప్రతి చోట్ల కీలకమైన కనీస రక్షణ మంచినీరు, సౌకర్యాలు, కానీ మౌలిక వసతులు కానీ
దానికోసం ముందస్తుగా వెళ్తున్నాం. క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుతుంది ఏంటంటే రోడ్లు వేయాలి ఫస్ట్.
క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడుతుంది,
రోడ్లు వేయాలంటే డబ్బులు ఎక్కడ ఉన్నాయి, డబ్బులు ఎక్కడి నుంచి తీయాలి?
రోడ్లు వేయాలంటే డబ్బులు ఎక్కడ ఉన్నాయి,
ఈ ప్రతి కనిపించిన ప్రతి చోట తీసేసుకున్న డబ్బులు
కనిపించిన ప్రతి చోట
మీకు ఎట్లా ఉంటుంది, మీరు ఒక్కొక్క స్లైడ్ చూపిస్తూ ఉంటే డబ్బులు వరుసగా ఉంటాయి.
మీకు ఎట్లా ఉంటుంది, ఒక్కొక్క స్లైడ్ చూపిస్తా
మీరు చూడండి, చిన్న నా జీవితంలో నేను ఇప్పుడు దాకా నేను ఇన్ని వందల కోట్లు సంపాదించాను.
చిన్న నా జీవితంలో
లాస్ట్ నేను 10 years నేను కూర్చోబెడితే, లాస్ట్ నేను సినిమాలు వచ్చినప్పటి నుంచి సినిమాల్లో నేను సంపాదించింది దాదాపు 100 పైన కోట్ల ట్యాక్స్ కట్టుంటాను.
వందల కోట్లు కూర్చోబెడితే లాస్ట్ సినిమా సంపాదించి 100 పైన కోట్ల ట్యాక్స్ కట్టుంటారు.
అలాంటి నేను నా ఆడిటర్ ఏదైనా చెప్తే నేను ఆ లెక్కలు చూపించేవాడు నాకు.
అలాంటి నా ఆడిటర్ ఏదైనా చెప్తే నేను ఆ లెక్కలు చూపించేవాడు, ఈ లెక్కలు ఎట్లా ఉంటాయి, ఈ లెక్కలు
ఈ లెక్కలు ఇట్లా ఉంటాయి, ఇవి ఉంటాయి, మీకు ఏమంటారు, ఈ హెడ్ కింద ఇంత ఖర్చు అయింది, దీనికి ఇంత ట్యాక్స్ కట్టింది అంటే నా తలపోటు వచ్చేసింది.
ఈ హెడ్ కింద ఎంత ఖర్చు అయింది, దీనికి ఎంత ట్యాక్స్ ఖర్చు అయింది, నా తలపోటు వచ్చేసి ట్యాక్స్ ఎంత కట్టాలి చెప్పండి.
ట్యాక్స్ ఎంత కట్టాలో చెప్పండి అన్నాడు. నేను నా జీవితం మొత్తం మీద పంచాయతీరాజ్ శాఖ అకౌంట్ల మీద కూర్చుంది.
నేను నా జీవితం మొత్తం మీద పంచాయతీ రాజ్
నా పర్సనల్ అకౌంట్ నేను ఇన్ని 20 సంవత్సరాల నుంచి పైన నుంచి పనిచేస్తా ఉన్నాను.
నా పర్సనల్ అకౌంట్ ఇన్ని 20 సంవత్సరాల పైన నా అకౌంట్స్ ఇప్పుడు దాకా నా ఇన్ని లెక్క
నా అకౌంట్స్ ఇప్పుడు దాకా నా ఇన్ని లెక్క నా ఆడిట్తో కూర్చున్నదే, నా అకౌంట్లు చూసుకుంది గంట గంటన్నర ఉంటుంది, 2 గంటలు ఉంటాయి మ్యాక్సిమం.
నా అకౌంట్ చూసుకుంది గంట గంట
ఏది నేను చెప్పి లాస్ట్ 20 years నుంచి నేను అడిగి ఒకటే ప్రశ్న, ఎంత ట్యాక్స్ కట్టాలి, కట్టేయండి, ఇచ్చేయండి.
ఏది లాస్ట్ 20 years నేను అడిగి ఒకటే ప్రశ్న, ఎంత ట్యాక్స్?
కానీ ప్రజల డబ్బుకు వచ్చేటప్పటికి నేను మొత్తం కూర్చున్నాను.
కానీ ప్రజల డబ్బుకు వచ్చేటప్పటికి
4 గంటలు ఒక్కొక్క సెషన్లో కూర్చుంటే ఇక్కడ 4, ఇక్కడ 3000 కోట్లు పోయింది, ఇక్కడ 400 కోట్లు.
4 గంటలు ఒక్కొక్క సెషన్లో కూర్చుంటే ఇక్కడ
అంటే ఆ ఫిగర్ నేను ఆడిటర్ కాదు, గుర్తుపెట్టుకుని, నేను ఆడిటర్ కాదు నేను.
ఫిగర్ నేను ఆడిటర్ కాదు, గుర్తుపెట్టుకో.
అలా కాదు, వాళ్ళు ఏంటంటే ఇష్టారాజ్యంగా పనులు అవ్వలా.
అలా కాదు, ఏంటంటే ఇష్టారాజ్యం
నేను అడిగాను, రోడ్లు వేసారు ఇక్కడ అన్నాను.
పనులు అవ్వలా. నేను రోడ్లు వేసారు ఇక్కడ, రోడ్లు వేసారు,
రోడ్లు వేసారా, మనం కరెక్ట్ చేసుకోవాలి. మన స్టేట్మెంట్ స్లోగన్ కంటే కూడా తప్పులు ఎక్కడ జరిగినాయి, తప్పులు భవిష్యత్తులో ఎలా జరగకూడదు, మనం ఎలా చేయకుండా ఉండాలి, దీని మీద పెట్టింది.
ఎక్కడ జరిగిందంటే తప్పు భవిష్యత్తు ఎలా జరుగుతుంది, మనం ఎలా చేయకుండా.
నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా అకౌంట్స్నే కనీసం 2 దశాబ్దాలుగా ఇన్ని సంవత్సరాలు చూసుకొని నేను, when it comes to people's money, మన జాతి వనరులు కానీ, మన జాతీయ వనరులు కానీ, మన జాతీయ సంపద కానీ, దానికోసం నేను ఒక ఆడిటర్ లాగా అయిపోయి నేను కూర్చొని ఎతుకుతూ ఉన్నాను, ఇక్కడ ఏముంది, దీనికి దానికి తేడా ఏం చెప్పండి నాకు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే నా అకౌంట్స్ కనీసం దశాబ్దాలు ఇన్ని సంవత్సరాలు చూసుకొని నేను నా రాష్ట్ర జాతి వనరులు కానీ, మన జాతీయ వనరులు కానీ, సంపద దానికోసం నేను దీనికి దానికి తేడా ఏం చెప్పండి.
ఈ 100 కోట్లు ఎటు వెళ్ళింది,
ఈ 100 కోటి ఎటు
ఈ మార్కెట్ యార్డ్ నుంచి ఎందుకు డబ్బులు తీసుకున్నారు, దీనికి ఏంటి, ఇట్లా అడుగుతుంటే పాప అధికారులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, నాకు అర్థమవుతుంది.
ఈ మార్కెట్ యార్డ్ నుంచి
నేను చెప్పాను, అసలు మిమ్మల్ని సాధించడానికి కాదండి, మన ప్రజలకి రేపొద్దున అసెంబ్లీలో నన్ను అడిగినా కానీ, రేపొద్దున ఎక్కువ నేను పబ్లిక్ మీటింగ్స్ చెప్పినా కానీ, నేను మీకు అకౌంటబిలిటీ అని చెప్పాను, మీకు అదే అకౌంటబిలిటీ అని తీసుకొస్తున్నాను.
అసెంబ్లీలో మీటింగ్స్ చెప్పినా కానీ అకౌంటబిలిటీ అని చెప్పాను మీకు. అదే
పంచాయతీ రాజ్ శాఖ నేను చెప్తున్నా, పంచాయతీ రాజ్ శాఖ మొత్తం రూరల్ 70% రాష్ట్రంలో పంచాయతీ శాఖ పరిధిలోనే ఉంటాయని పిఆర్ మినిస్ట్రీలో.
రూరల్ 70% పంచాయతీ శాఖ పరిధిలో ఉంటాయండి.
నా కోరిక ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో మన 100% ఎలా కొట్టామో స్ట్రైకింగ్ 21 out of 21 ఎలా కొట్టామో, అలాగా రక్షిత మంచినీరు అసలు లేని గ్రామం లేదు అని అనిపించుకోవాలి నా కోరిక.
నా కోరిక ఏంటంటే ఈ 5 సంవత్సరాలు 100% ఎలా కొట్టాము స్ట్రైక్ 21 out of ఎలా కొట్టాము, అలాగా రక్షిత మంచినీరు లేని గ్రామం లేదు,
అది ఎంత సాధ్యపడద్ది అనేది నిధులు, నా విల్లో పవర్, నా విల్లో శక్తి ఉంది, నా సంకల్పంలో శక్తి ఉంది, వనరులు, బడ్జెట్, మిగతా వాళ్ళందరూ కలిసి వచ్చే విధానాన్ని బట్టి ఒక్క గ్రామం కూడా లేకుండా అసలు రక్షిత మంచినీరు లేకుండా ఒక గ్రామం లేదు, అది అనిపించుకోవాలి.
ఎంత సాధ్యపడద్ది అనేది విల్లో పవర్, నా విల్లో శక్తి ఉంది, సంకల్పం శక్తి ఉంది. వనరులు, బడ్జెట్ విధానాన్ని బట్టి గ్రామం కూడా లేకుండా అసలు రక్షిత మంచినీరు లేకుండా
అలాగే ఎక్కడో మారుమూలన అరకులో ఇంకా డోలీలు కట్టుకొని గర్భిణీ స్త్రీలను తీసుకొస్తారు, అది పోవాలి.
ఇంకా డోలీలు కట్టుకొని గర్భిణీ స్త్రీలు.
నా కోరిక ఏంటంటే, నేను మన పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగాను.
కోరిక ప్రజా
నేను అరకుకెళ్ళి ప్రతి కుగ్రామం తిరగాలి, అక్కడ నేను వారి కష్ట నష్టాలు చూడాలి. నాకు ఇంత అపూర్వమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు.
నాకు ఇంత అపూర్వ
పిఠాపురం ప్రజలకి నేను ఎందుకు ఇంత రుణపడి, నిజంగా చెప్పాలంటే నాకు ముఖ్యమంత్రి స్థానం మీద కానీ ఉప ముఖ్యమంత్రి మీద స్థానం కానీ నాకు నిజంగా నేను ఏమనుకోలే.
ముఖ్యమంత్రి మీద స్థానం
కష్టాలు ఉన్నప్పుడు పనిచేసే వ్యక్తిగా ఉంటే చాలు, నేను అలా అంటున్నా అవ్వాలి అనుకున్నాను. నేను దానికోసం ప్రయత్నం చేశాను. నేను పదవుల కోసం నాకు నిజంగా తెలియదు.
దానికోసం ప్రయత్నం చేశాను.
కానీ ఈ రోజున నాకు ఈ స్థానంలో కూర్చోబెట్టారు. ఈ స్థానానికి మీరు వేసిన ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్కరికి కూడా మీ ఓటుకి సరైన వ్యక్తులకేసాం, సరైన కూటమికేసామని మీరు గర్వపడేలాగా ఉంటుంది మేము చేసే పాలన.
కానీ ఈ రోజున నాకు స్థానంలో కూర్చోబెట్టారు. ఈ స్థానానికి మీరు వేసిన ప్రతి ఒక్క ఓటు ఒక్కరికి కూడా సరైన కేసాం, సరైన కూటమి చేస్తామని మీరు గర్వపడేలాగా ఉంటుంది.
ఒక్కళ్ళు ఇప్పుడు ఆ బిడ్డ, నీ పేరేనా? నీ పేరు నేట్రా పైకి రా,
ఒక్కళ్ళు ఇప్పుడు ఆ బిడ్డ నీ పేరు నీ పేరేనా? నీ పేరు
దా పైకి రా, పైకి తీసుకురా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
చక్రి. చక్రి.
నేను చాలాసార్లు నా గొల్లపురంకి వచ్చినప్పుడు కూడా చిన్నపిల్లలు దొరుకుతారు ఏంటో మిమ్మల్ని.
చాలాసార్లు గొల్లపల్లి
అంటే మోడీ గారి గురించి చెప్పినప్పుడు ఛత్రికి ఏం అర్థమైంది తెలియదు కానీ చప్పట్లు కొట్టాడు ఛత్రి.
మోడీ గారి గురించి చెప్పినప్పుడు ఛత్రికి ఏం అర్థం తెలియదు, చప్పట్లు తెలియదు, చప్పట్లు.
నాకు నిజంగా అనిపిస్తాయి, ఈ బిడ్డల భవిష్యత్తు కోసం కాకపోతే ఏం చేస్తాం?
నాకు నిజంగా అనిపిస్తుంది, ఈ బిడ్డల భవిష్యత్తు కోసం కాకపోతే
ఇప్పుడు నేను రక్షిత మంచినీరు వీళ్ళకి ఇవ్వగలిగేది ఏముంది?
నేను రక్షిత మంచినీరు
కనీసం తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వగలగాలి, మంచి చదువు చెప్పించగలగాలి వీళ్ళకి.
కనీసం తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వగలగాలి, మంచి చదువు చెప్పించగలగాలి.
ఏం చేయగలం వీళ్ళకి?
ఏం చేయగలం వీళ్ళకి?
కనీసం వాళ్ళకి వాళ్ళ అవసరాలకు కానీ, వాళ్ళు చదువుకోవడానికి కానీ, హాస్పిటల్స్ కానీ, వైద్యం ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్స్ కానీ, చదువుకోవడానికి బడి కానీ.
ఏం చేయగలం? కనీసం వాళ్ళకి వాళ్ళ అవసరాలకు కానీ, వాళ్ళు చదువుకోవడానికి, హాస్పిటల్స్ కానీ చదువుకోవడానికి బడి కానీ.
నేను చెప్తాను, 2047 చంద్రబాబు గారు మేము ఇదే అనుకుంటున్నాం, చంద్రబాబు గారు ఇదే చెప్తా ఉన్నారు, అద్భుతంగా రాణించాలి, భారతదేశం should become number 1 in the world అని.
నేను చెప్తాను, 2047 చంద్రబాబు గారు భారతదేశం should become number 1 in the world.
Modi గారి కోరిక అదే. ఆ కోరిక నిజం నెరవేర్చాలంటే మనం ఈ తరం కోసం పనిచేయాలి.
Modi గారి ఆ కోరిక నెరవేర్చాలంటే మనం
ఇలా నేను ఓట్ల కోసం ఇక్కడ తీసుకురావాలా?
ఇలా నేను ఓట్ల కోసం తీసుకురాను,
వీళ్ళకి నేను వీళ్ళ గుండెలు చేసి చెప్తున్నా, వీళ్ళకి భరోసా ఇవ్వడానికి వచ్చాను, మేము ఉన్నామని. నా బిడ్డల కోసం నేను ఎంత తపన పడుతున్నా నాకు తెలియదు, కానీ అందరూ నా బిడ్డలే అనిపిస్తారు నాకు.
బిడ్డల కోసం నేను ఎంత తపన పడుతున్నా నాకు తెలియదు, కానీ
ఈ బిడ్డల కోసం నాకు అనిపిస్తారు, ఈ బిడ్డల కోసం.
ఈ బిడ్డల కోసం, ఈ బిడ్డల కోసం
ఇక్కడ మీకు మాట ఇస్తున్నా, నేను ఒక తరం కోసం కాదు, రెండు తరాల కోసం పనిచేయాలి.
నేను ఒక తరం కోసం కాదు, రెండు తరాల
వాటి కోసం పనిచేస్తాను తెలుసుకుంటూ మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోమారు అధికార యంత్రాంగానికి, ఆర్డీఓలందరికీ, వేదిక పైన ఉన్న అధికారులందరికీ, ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ, ఇవన్నీ నేను ఇలా తీసుకున్నాము.
వాటి కోసం పనిచేస్తాను తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ అందరికీ మరోమారు అందరికీ యంత్రాంగానికి, వేదిక పైన ఉన్న అధికారులందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం నాయకులందరికీ,
అంటే ఇక్కడ ఇదండి, ఇది జనవాణి కార్యక్రమం కాదు. మీరు మన నాయకులకి ఇచ్చి నాకు ఇస్తారు, నేను ఇండివిజువల్ తీసుకున్నాను, నేను ప్రత్యేకంగా తీసుకున్నాను.
అంటే ఇక్కడ ఇదండి మీరు మన నాయకులు,
అలాగే ముఖ్యంగా జనసేన నాయకులకి మీరు చేస్తున్న కష్టం నేను మర్చిపోలేను.
అలాగే ముఖ్యంగా జనసేన మీరు చేస్తున్న కష్టం నేను మర్చిపోలేను.
నేను ఇప్పుడు ప్రారంభించాను, ఇల్లు వెతుకుతున్నాను, ఇక్కడ నా సొంత స్థలం వెతుకుతున్నాను.
నేను ఇప్పుడు ప్రారంభించాను, ఇల్లు వెతుకుతున్నాను, ఇక్కడ నా సొంత
సొంత ఇల్లు కట్టడానికి నిర్ణయించుకున్నాను, ఇక్కడ కట్టబోతున్నా.
సొంత ఇల్లు కట్టడానికి నిర్ణయించుకున్నాను.
సో మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.
సో మీ అందరూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను తెలియజేస్తున్నాను.
ఇక్కడున్న మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇక్కడున్న
జై హింద్.
విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పిఠాపురం ఎస్విఎస్ఎన్ వర్మ గారికి, అలాగే నియోజకవర్గ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.